హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు గారెలు ఎలా వేయాలో చూద్దామండి. ఇలా గారెల కోసం ముందుగా ఒక పెద్ద గ్లాసుడు పప్పు తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. చూడండి, ఒక 4 గంటలు నానబెట్టుకుని 4 గంటల తర్వాత శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకోండి. దీన్ని గ్రైండర్లో వేసి గారెల పిండి రుబ్బుకుందామండి. గ్రైండర్లో వేసుకుని ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. పిండి ఎప్పుడు కూడా పలచగా ఉండకూడదండి, గారెలు పర్ఫెక్ట్గా రావు, నూనె మొత్తం పీల్చేస్తాయి. ఎప్పుడు కూడా ఇలా గ్రైండర్లో వేసాక దగ్గరే ఉండి ఒకసారి కలుపుకుంటా రుబ్బుకోండి. చూడండి, ఇలా కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. పిండి అన్నది చాలా గట్టిగానే ఉండాలి. చూడండి, ఇలా నలిగిపోయింది కదా, ఇంక ఇది అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. గారెల పిండిలో కలుపుకోవడానికి జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు వేసి దంచుకుందాం. ఇలా వేయడం వల్ల గారెలు అన్నది చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనం అమ్మవారికి కానీ గణేశుడికి కానీ నైవేద్యంగా పెట్టుకుంటాం కదా ప్లెయిన్ గారెలు. ఆ ప్లెయిన్ గారెలు ఇలా వేసుకోవడం వల్ల ఎప్పుడో ఉదయం వేసిన సాయంత్రం వరకు కూడా చాలా సాఫ్ట్గా మంచి ఫ్లేవర్తో ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ప్లెయిన్ గారెలు అన్నది వేసుకుంటే గట్టిగా అయిపోతూ ఉంటాయి కదా మనకి, అలా కాకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈవినింగ్ వరకు ఉన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా మా అమ్మ చెప్పిందండి ఇలా వేయమని. ఇంక అప్పటి నుంచి నేను ప్లెయిన్ గారెలు వేసినప్పుడల్లా ఇలాగే చేస్తాను, చాలా బాగుంటాయి. ఇందులో సరిపడా సాల్ట్ వేసుకుని ముందుగా మనం దంచుకుని పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందాం గారెల పిండి. చూడండి, ఇలా గట్టిగా ఉంటే సరిపోద్ది. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి గారెలు వేసుకోవడానికి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక అరిటాకు తీసుకున్నాను నేను, కావాలంటే మైకా కవర్ కూడా తీసుకోవచ్చండి. దాన్ని కొంచెం తడిపేసుకుని ఇలా గారెలు వేసుకుందాం. చూడండి, పిండి ఈ జారుడిగా ఉంటే సరిపోద్దండి, గారెలు అన్నది మెత్తగా వస్తాయి. మనం ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేసుకుంటాం కదండి గారెలు, దానికైతే ఈ జీలకర్ర అల్లం అన్నది అవసరం లేదు. మనం ప్లెయిన్ గారెలు వేసినప్పుడు వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఒకసారి ట్రై చేయండి. నేను మా అమ్మ చెప్పిన దగ్గర నుంచి ఇలాగే ట్రై చేశాను, చాలా బాగా వచ్చినాయి. అప్పటి నుంచి ఇలాగే వేస్తానండి నేను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగ ఆయిల్లో ఎన్ని పడితే అన్నీ వేసేసుకుని గారెలు అన్నది ఇలాగ రెడ్గా వేగేదాకా వేయించి తీసేసుకోవడమేనండి. ఇది శుక్రవారం నాడు అమ్మవారికి నైవేద్యంగా శ్రావణ మాసంలో పెట్టుకోవడానికి అది వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇలా అటు ఇటు తిప్పుకుంటా ఎర్రగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టి అసలు వేయించొద్దండి.
అవి పైన ఉడుకుతాయి కానీ లోపలంతా మెత్తగా ఉంటాయండి. సిమ్లో పెట్టి వేయించుకుందాం. చూడండి, ఇలా వేగినాయి కదా, తీసేసుకుందాం ఇప్పుడు ప్లేట్లోకి. ఎంతో టేస్టీ అయిన సాఫ్ట్గా ఉండే గారెలు అన్నది రెడీ అయిపోయినాయండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, అంత బాగుంటాయి గారెలు కూడా తినేటప్పుడు. చాలా బాగా వచ్చినాయండి. మనం పొట్టుపప్పుతో చేసుకున్నా కూడా బాగానే వస్తాయి, బాగా వస్తాయండి, ఇంకా సాఫ్ట్గా వస్తాయి అవి. ఈ పప్పు అయితే ఇంట్లో చేసిందే అండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో కదా. ఇందులోకి నేను వేరుశనగగుళ్ళు చట్నీ అయితే చేశానండి. చాలా సూపర్గా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.